అందరికీ నమస్కారం. నేను డాక్టర్ విఎం థామస్, గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ మాట్లాడుతున్నాను. డిసెంబర్ 13వ తేదీ సాటర్డే పుల్లూరు క్రాస్లో ఎస్ఎల్వి కళ్యాణ మండపంలో జాబ్ మేళా, మెగా జాబ్ మేళా పెడుతున్నాం. చాలామంది మన నియోజకవర్గంలో యూత్ వచ్చి చదివేసి జాబ్ లేకుండా ఉన్నారు. సో వీళ్ళ కోసమే ప్రత్యేకంగా ఈ జాబ్ మేళా డిసెంబర్ 13 సాటర్డే పెట్టిస్తున్నాము. 9 గంటలకు స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 5 గంటల వరకు ఉంటుంది. ఇందులో మెయిన్గా చూసామంటే టాటా ఎలక్ట్రానిక్స్, విప్రో కంపెనీ, అదేవిధంగా చూసారంటే అమర్ రాజా బ్యాటరీ, ఇలాంటి మంచి మంచి కంపెనీలు, పెద్ద మెగా కంపెనీలు వస్తున్నాయి. సో కాబట్టి ఎవరు చదువుకొని జాబ్ లేకుండా ఉన్నారో మీరు అందరూ కూడా మీ సీవీని తీసుకొని ఇక్కడికి రండి, దీన్ని సద్వినియోగం చేసుకోండి. మీ అందరికీ కూడా మంచి మంచి జాబ్ వస్తుందని చెప్పేసి ఆశిస్తూ మీ అందరికీ ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు. మిమ్మల్ని అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తున్నాను. Thank you so much.